harekrishna. Bhagavad Gita ఏడవ అధ్యాయం తొమ్మిదవ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు ఈ విధంగా పలుకుతున్నారు. పుణ్యో గంధ పృథివ్యాం చ తేజశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విషు. భావం: నేను భూమి యొక్క మూల సుగంధమును, నేను అగ్నిలో వేడిని, నేను జీవులందరిలో ప్రాణమును, నేను తపస్వులందరిలో తపస్సును. ఈ భౌతిక జగత్తులో ప్రతిదీ కలిగి ఉన్న కలుషితం కానట్టి మూల సుగంధము అంటే వాసన, రుచి, అగ్నిలో ఉన్న ఉష్ణం, అలాగే భూమి, జలము, అగ్ని, వాయువు, ప్రతి పదార్థము మూలకాలు కృష్ణుని వలననే కలుగుతున్నాయని కృష్ణ భక్తి భావన ద్వారా తెలుసుకుంటాము. అదేవిధంగా కృష్ణ భగవానుడు ఏడవ అధ్యాయంలో పదవ శ్లోకంలో ఈ విధంగా తెలుపుతున్నారు. బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధి మతామస్మి తేజస్తేజస్వినామహం. ఓ పృథకుమార, నేనే సర్వ ప్రాణులకు సనాతన బీజాన్ని, బుద్ధిమంతులలోని బుద్ధిని, శక్తిమంతులలోని శక్తినని తెలుసుకోవలసింది. ఇక్కడ బీజం అంటే విత్తనం. కృష్ణుడే సమస్తానికి విత్తనం. చరాచర వస్తువులు, నానా రకాల జీవులు ఉంటాయి. ప్రతి జీవి ఎనభై నాలుగు లక్షల రకాల జీవులలోనే ఉంటారు. వాటి ప్రాణబీజము కృష్ణుడే. వేద సాహిత్యంలో చెప్పినట్లు ఆ పరతత్వము నుండే సమస్తం ఉద్భవించుచున్నది. అందుకే కృష్ణుడు ప్రతిదానికి కారణం, సర్వకారణ కారకుడు. అతడే ఈ భౌతిక జగత్తులో ప్రతిదానికి పోషిస్తున్నాడు. ఈ విషయం కఠోపనిషత్లో ఇలా చెప్పబడింది. నిత్యో నిత్యానాం చేతనశ్చేతనానాం ఏకో బహునాం యో విదధాతి కామాన్. అతడే నిత్యులందరిలోనూ పరమనిత్యుడు, జీవులందరిలోనూ పరమచేతనుడు. అతనొక్కడే జీవులందరినీ పోషిస్తున్నాడు. బుద్ధి లేకుండా మనిషి ఏదీ చేయలేడు. అలాంటి సమస్త బుద్ధికి తానే మూలం అని కూడా శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. మనిషి బుద్ధిమంతుడు కానిదే దేవాది దేవుడైన శ్రీకృష్ణ భగవానుని అర్థం చేసుకోలేడు. harekrishna.